నంద్యాల జిల్లా తరిగోపుల గ్రామంలో రైతన్నలు డ్రోన్ ద్వారా పంట పొలాలకు పిచికారీ చేస్తూ ఉన్నారు. వ్యవసాయ పద్ధతుల్లో రోజువారీగా వివిధ రకాల మార్పులు వస్తున్న తరుణంలో రైతన్నలు అందరూ ఆ వచ్చే మార్పులకు అనుగుణంగానే వారి పంట పొలాలను సాగు చేస్తూ ఉన్నారు. ఇంతకు ముందైతే రైతన్న వేసిన పంటను పిచికారీ చేయాలంటే ఒకరోజు సమయం పట్టేది. ప్రస్తుత పరిస్థితుల్లో అదేవిధంగా టెక్నాలజీలో వివిధ రకాల డ్రోనర్ల ద్వారా పంట పొలాలకు పిచికారీ చేస్తూ ఉన్నారు. వాటికి అనుగుణంగానే పంట పొలాలు వేస్తూ అధిక పంట పొలాలు ఉన్నట్లయితే డ్రోనర్ ద్వారా పిచికారీ చేయడం వల్ల పంట బాగా గ్రోత్ రావడం, రైతన్నకు దిగుబడి అధికంగా వస్తుందని చెప్పేసి ఇక్కడ రైతులు తెలియజేస్తూ ఉన్నారు.
నా పేరు ఫిదా హుస్సేన్. నేను దాదాపు ఒక సంవత్సరం నుండి నేను ఇప్పుడు డ్రోన్ నడుపుతున్నాను. ఇప్పటికి దాదాపు 1300 వరకు నేను కొట్టినాను ఎకరాలు అయితే. ఓకే, ఇన్కమ్ బాగానే ఉంది, సర్వీస్ కూడా బాగా ఇస్తున్నాం, రిజల్ట్ కూడా బాగుంది. చేనులకు మందు కొడుతున్నా 100% రిజల్ట్ ఉంది, బాగుంది. ఎంబడి రిజల్ట్ కూడా ఎంబడి వస్తుంది మనకి. వన్ డేలో, 1 డే 1-2 డేస్లో మీకు రిజల్ట్ కూడా బాగుంది.
అంటే మీరు ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళి ఇది చేస్తుంటారు?
దాదాపు ఇప్పుడు బన్నూరు, జూటూరు, పాములపాడు, మన ఆత్మూరు, కరివేన. ఇది కోర్స్ అన్న. యాక్చువల్లీ ఇది ఒక 15 డేస్ కోర్స్ ఇస్తారు వాళ్ళు. కోర్స్ ఇచ్చి వాళ్ళు లైసెన్స్ కూడా ఇస్తారు మనకి, పర్మిషన్ ఇస్తారు వాళ్ళు. DGCA director general of civil aviation నుంచి మనకి లైసెన్స్ వస్తుంది మనకు, దానికి మనం ఆపరేట్ చేయడానికి పర్మిషన్ ఇస్తారు. అప్పుడు ఇది సింపుల్గానే ఉంటుంది, దీని ఆపరేటింగ్ కూడా సింపుల్ ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. ఏంటంటే లైసెన్స్ ఉంటే బాగుంటుంది మాకు.
అదేవిధంగా ఒక ఎకరా పొలం వచ్చేసి ఒక ట్యాంక్ ద్వారానే పూర్తిగా కంప్లీట్ అవుతుంది. మనం ఒక ఎకరా పిచికారి మనుషుల ద్వారా చేయాలంటే దాదాపుగా 2 గంటల సమయం పడుతుంది. అయితే ఇప్పుడున్నటువంటి మార్పుల్లో భాగంగా ఈ డ్రోనర్ ద్వారా ఒక ఎకరా పొలం మనం పిచికారీ చేయాలంటే కేవలం 15 నిమిషాల సమయమే అంటూ ఉన్నారు. ఈ డ్రోనర్ ద్వారా మన పంట పొలాలకు పిచికారీ చేయడం వల్ల చాలా సమయం ఆదా అవుతుందని రైతులు తెలియజేశారు.
ఎన్ని ఎకరాలైనా దాదాపు మనకి ఎక్కువ ఉంటే బాగుంటుంది అన్న మనకి, ఎందుకంటే జర్నీ ఉంటుంది కాబట్టి. ఇంకోటి మాకు కూలి, పెట్రోల్ ఖర్చులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఎకరాలు ఉంటే అదే మా ఊర్లో ఉందనుకో, ఏమైనా తక్కువ 2 ఎకరాలన్నా పోతాం మేము, 2, 4 అయినా పోతాం. అదే ఏమైనా ఒక 20 మీటర్లు, 20 కిలోమీటర్ల దూరంలో ఉందనుకో, కొంచెం 10 ఎకరాలైనా ఉంటే మాకు బాగుంటుంది, కొంచెం గిట్టుబాటు అవుతుంది అన్నట్టు అట్లే. ఇంకోటి ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఎకరా 500 తీసుకుంటున్నాం. అదే మనకు 10 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్నాయి, 20 ఎకరాలు ఉన్నాయి, అట్లాంటప్పుడు మనం తగ్గిస్తాం, దానికి తగ్గించి వాళ్ళకు తగ్గించి తీసుకుంటాం. ఏ పంట అయినా మనము స్ప్రే చేయవచ్చు అన్న. ఈ పంట అనేది కాదు, ఏ పంటకైనా మనం స్ప్రే చేయొచ్చు. ఏంటంటే కొంచెం కష్టం ఏదంటే ఇది ఇప్పుడు మామిడికాయ ఉంది, ఇట్లాంటివి చెట్లు పైన పైన ఉన్న దానికి అక్కడ కొట్టాలని కొంచెం కష్టం అవుతుంది. అది కాక ఇప్పుడు ఏదైనా ఉండని ఈజీగా కొట్టచ్చు, ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. అంత రైతులు కూడా బాగానే గుడ్ రిజల్ట్ కూడా బాగుంది. ఇప్పుడు దీనికి మనము 50,000 బ్యాటరీలు మనం 3 ఎకరాలు వస్తున్నాయన్నట్టు కొడుతున్నాము. కొడితే దాని లైఫ్ సైకిల్స్ అన్ని చాలా తగ్గిపోతున్నాయి. 400 నుంచి 500 ఎకరాలకి అవి ఉబ్బిపోతున్నాయి. ఉబ్బి మనకి లైఫ్ ఇస్తలేవు అవి. ఏమన్నా అదే మనం 2 ఎకరాలే కొట్టి టైం సేవ్ 3 నిమిషాలు, 3, 3.5 నిమిషాల్లోనే మనం కంప్లీట్ చేసినాం అనుకో ఎకరా. అట్లాంటప్పుడు మనకి 500 నుంచి మనకి దాదాపు 800 ఎకరాలు కొట్టవచ్చు మనం. చాలా మంది, కొంతమంది 1000 ఎకరాలు కొట్టినారు దాంతో.